శ్రీ Ys జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీపై గ్రామ గ్రామాన ఇంటింటి జరగవలసిన ప్రచార కార్యక్రమం గురించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా, వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర స్థాయి అనుబంధ విభాగాలలో వివిధ హోదాలలో ఉన్న అందరితో పాటు పాల్గొనడం జరిగింది.
మన ముఖ్య మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూస్తా ఉన్నాం, ఏం చేయలేదు. వచ్చి ప్రజలు ఒక్క సంవత్సరంలో ఎప్పుడు మనకు తెలిసినంత వరకు కాదు, రామచంద్రాడైనా గుర్తున్నంత వరకు కూడా నాకు తెలిసి ఇటువంటి ప్రభుత్వాన్ని ఒకటి కూడా చేయకుండా ఐదేళ్ళ అభివృద్ధి జరిగిపోయింది అంటున్నారు. ఇది ఎక్కడికి పోలా చెప్పడానికి సిగ్గన్నాడు. ఆ స్కూల్లో నేను కూడా ఒక లీడర్ని, నేను స్కూల్ పీపుల్ లీడర్ అనుకో, ఒక రకంగా క్లాస్ పీపుల్ లీడర్ కాదు, స్కూల్ పీపుల్ లీడర్ను, జిల్లా అధ్యక్షుడు కాబట్టి దాంట్లో ఇదేంది కదా, ఇంత అబద్ధాలు లేవు అప్పుడు. ఇప్పుడు చూస్తే అన్ని అబద్ధాలు తప్ప నిజాలు లేవు. ఎక్కడ చూసినా అయిపోయింది అభివృద్ధి. ఎక్కడ చెప్పడానికైనా సిగ్గుండాలి కదా. ఎవడైనా వింటాడు, అప్పులా కాదు. అప్పుడు ఏదో చెప్తే రామచంద్రుడు అని చెప్పినా అంటే మూడో వాడికి తెలిసేది కాదు. ఇప్పుడు కాదు, ఎంతమంది నాన్న అన్ని కోట్ల జనాలకు తెలిసిపోతా ఉంది. వాట్సాప్లో ఈరోజు సోషల్ మీడియా విపరీతంగా చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో విపరీతంగా వస్తూ ఉన్నాయి. బాగా పక్కన పక్కన పెట్టే సిగ్గులే. నువ్వు మాట్లాడినావే బాబు, ఇది నువ్వు మాట్లాడేది మళ్ళీ వినిపిస్తున్నావు అంటే కూడా ఆలోచన కూడా లేకుండా మాట్లాడుతూ ఉంటావు.